Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
కొమరం భీం ఆసిఫాబాద్ ప్రత్యేకమైన భౌగోళిక పరిస్థితులే కాకుండా ఇది గిరిజన జిల్లాగా పేరుగాంచిన జిల్లా. అయితే ఇక్కడున్న పంచాయతీల్లో ప్రస్తుతం వర్షాకాలం నేపథ్యంలో పంచాయతీల్లో ఉన్న పారిశుద్ధ్య పరిస్థితులు, అట్లాగే వ్యాధులకు సంబంధించి నివారణ కోసం పంచాయతీ శాఖ ఆధ్వర్యంలో ఎలాంటి పారిశుద్ధ్య కార్యక్రమాలు కొనసాగుతున్నాయి, ఆ వివరాలని మనతో పంచుకునేందుకు ఇప్పుడు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా పంచాయతీ అధికారి బి.భిక్షపతి గౌడ్ గారు ఉన్నారు. ఆ వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం భిక్షపతి గౌడ్ గారు.
నమస్కారం అండి.
ముందుగా ఈ కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి, ఎన్ని అనుబంధ గ్రామాలు ఉన్నాయి, వాటి గురించి తెలియజేస్తారా ముందుగా?
కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లాలో మూడు వందల ముప్పై నాలుగు గ్రామ పంచాయతీలు, పదకొండు వందల రెండు మనకు అనుబంధ గ్రామాలు ఉన్నాయి. దీనికి మొత్తంగా పదిహేను మండలాలుగా తో ఏర్పడినటువంటి జిల్లా ఇది. చాలా భౌగోళికంగా విస్తీర్ణంగా ఉండడము, తర్వాత కొండ ప్రాంతంతో కూడి ఉండడము, తర్వాత గిరిజన గ్రామాలే ఎక్కువగా ఉండడంతో చాలా గ్రామాల నుంచి రాకపోకలకు కానివ్వండి, ఇతరత్ర విషయాల్లో మండల హెడ్ క్వార్టర్స్కు గ్రామాలు చాలా దూరంగా ఉండడం, జిల్లా హెడ్ క్వార్టర్స్కు దూరంగా ఉండడం, ఇక్కడ జనాభా కూడా గిరిజన ప్రాంతం ఎక్కువగా ఉండడంతో ఇక్కడ ప్రత్యేకమైనటువంటి మేము ఒక ప్రణాళికబద్ధంగా ఈ సీజనల్ వ్యాధులు రాకుండా చర్యలు తీసుకోవడానికి ప్రణాళికను రూపొందించడం జరిగింది.
అయితే ప్రస్తుతం గ్రామ పంచాయతీల్లో ప్రత్యేక అధికారుల పాలన కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో శాఖ పరంగా ముఖ్యంగా జిల్లా పంచాయతీ శాఖ ఆధ్వర్యంలో ఆయా గ్రామ పంచాయతీల్లో ఏదైతే ఈ వర్షాకాలంలో వ్యాధుల నివారణ కోసం, అట్లాగే గ్రామ పంచాయతీల్లో పారిశుద్ధ్యాన్ని పరిరక్షించడం కోసం ఒక పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తున్నామని చెప్పారు కదా. మరి ఏ రకంగా ఆ ప్రణాళికని రూపొందించారు? మరి ఆ ప్రణాళికలో ఏ ఏ అంశాలకు ప్రాధాన్యతనిచ్చి ఏ ప్రాధాన్యత క్రమంలో మీరు ఈ పనుల్ని చేపడుతున్నారు?
మొదటగా గత ఆగస్టు మాసంలో ఐదో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు స్వచ్ఛదనం పచ్చదనం అనేటటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు అన్ని గ్రామ పంచాయతీల్లో ఒక ప్రత్యేక పారిశుద్ధ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దానికి కొనసాగింపుగా ప్రస్తుతం ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారము డ్రైడే యాక్టివిటీగా అన్ని గ్రామ పంచాయతీలలో చేయడం జరుగుతుంది. ఇందుకు గాను మేము ఏం చేశామంటే, మనకు అనుబంధ గ్రామాలు ఎక్కువ ఉండడంతో కొన్ని అనుబంధ గ్రామాలు మంగళవారం, కొన్ని అనుబంధ గ్రామాలు శుక్రవారంగా ఒక క్లస్టర్గా విభజించి అక్కడ వైద్య శాఖ, అంగన్వాడీసు, ఫీల్డ్ ఫంక్షనరీసు, పంచాయతీ కార్యదర్శులు వీళ్ళను పంపించేవేసి ప్రతి ఇంటిలోని కొబ్బరి చిప్పల నీళ్లు కానివ్వండి, కూలర్లలో నీళ్లు కానివ్వండి, ఇతరత్ర ఉపయోగించని పాత్రలలో వర్షపు నీరు ఉండి దాంట్లో దోమల వృద్ధి జరుగుతుంది కాబట్టి వాటన్నిటిని కూడా తొలగించడము, స్టాగ్నేట్ వాటర్ పాయింట్లు మూయించడము, డిఫ్లుబెంజురాన్ స్ప్రే చేయించడము, అలానే దోమల నివారణకు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాల్ని చేపట్టడం, వాటితో పాటు వాటర్ ట్యాంక్స్, మంచి తాగునీటి ట్యాంకులను కూడా శుభ్రపరచడము, ఈ కార్యక్రమాలన్నింటిని కూడా మంగళవారము, శుక్రవారము వారానికి రెండు రోజులు ప్రత్యేకంగా వీటి కోసం ప్రణాళిక రూపొందించి చేయించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా పారిశుద్ధ్యం పైన ప్రత్యేక శ్రద్ధను పెట్టుకొని ప్రతి మురికి కాలువ శుభ్రపరచడము, వాటరు నిల్వ లేకుండా ఎక్కడ కూడా మురికి నీళ్ళు నిలకడ లేకుండా వీటికి ఆయిల్ బాల్స్ను వాడడము, తర్వాత బ్లీచింగ్ పౌడరు వేయడము, తర్వాత ఎక్కడైతే ఈ డ్రైడే కార్యక్రమం ఉందో ఆ రోజు ఫాగింగ్ ఆపరేషన్, సాయంత్రం పూట ఈ దోమల నివారణకు ఫాగింగ్ ఆపరేషన్ కూడా చేయడం జరుగుతుంది.
అయితే ముఖ్యంగా ఏదైతే ఈ మంగళ శుక్రవారాల్లో ప్రత్యేకించి డ్రై డేగా మీరు నిర్వహిస్తున్నారో, ఈ డ్రై డేలో భాగంగా ఎలాంటి కార్యక్రమాలు చేపడతారు? అసలు డ్రై డే అంటే ఏమి, దీని గురించి చెప్పండి.
డ్రైడే అనేటటువంటి కార్యక్రమాన్ని మనం చేసే ఉద్దేశం ఏమిటి అంటే, ఒక దోమ లార్వా అనేటటువంటిది నీరు నిలకడ ఉన్నటువంటి ప్రదేశంలోనే ఉంటుంది కాబట్టి, అయితే మన ఇండ్లలో మనం వేసవి కాలంలో కూలర్లు వాడటం జరిగింది. అట్లానే దాంట్లో నీరు తొలగించకుండా అట్లనే ఉంచినట్లయితే దాంట్లో లార్వా అభివృద్ధి చెంది దా తద్వారా ఏర్పడినటువంటి దోమ ద్వారా మనకు డెంగ్యూ వ్యాధి సంక్రమిస్తుంది. అట్లానే గృహంలో అలంకరణ కోసం పూల కుండీలు కానివ్వండి, తర్వాత చిన్నపిల్లలు మన కొబ్బరి బొండాలు కానివ్వండి, టైర్లు, తర్వాత వాడి వదిలేసినటువంటి పాత్రలు, పూల కుండీలు, రంజన్లు, ఇటువంటివి ఇంటి పరిసర ప్రాంతంలో ఉన్నట్లయితే ఈ వర్షానికి అందులో నీరు కనుక ఉన్నట్లయితే ఒక చిన్న థమ్సప్ మూతలో కూడా కొంత వాటర్ ఉన్నట్లయితే అది కూడా ఒక దోమల వృద్ధి కేంద్రంగా తయారవుతుంది. కాబట్టి మనము డ్రైడే రోజు ప్రతి ఇంటికి మన బృందాలన్నీ వెళ్ళి అక్కడ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి పాత్రల్ని క్లీన్ చేయడము, తర్వాత ఏదైతే వాటర్ స్టోర్ చేశారో టాకీలు మనకు కొన్ని పాత్రలలో కొన్ని వాటర్ ట్యాంక్లో కూడా వాళ్ళు స్టోర్ చేసుకుంటారు గ్రామస్తులు, వాటన్నిటిని కూడా తొలగించి వేసి వాటిని కొంత ఎండలో ఉంచి మళ్ళీ ఫ్రెష్ వాటరు తాజా నీళ్ళను నింపుకునే విధంగా వాళ్ళకు అవగాహన కార్యక్రమాన్ని మెయిన్గా పెంపొందిస్తూ ఉన్నాం మేము.
అయితే ప్రధానంగా ఇప్పుడు ఈ పంచాయతీల్లో పారిశుద్ధ్యము, దీంతో పాటు వ్యాధులు, ఇవి ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. సో ఈ ఈ క్రమంలో అంటే పంచాయతీతో పాటు కొంత వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన తోడ్పాటు కూడా అవసరం ఉంటుంది. మరి ఈ నేపథ్యంలో ఈ రెండు శాఖల మధ్యలో ఎట్లా సమన్వయం ఉన్నది, ఏ రకంగా మీరు సమన్వయంతో ముందుకు పోతున్నారు?
మంచి ప్రశ్న అండి. అయితే మనం దీనికి పారిశుద్ధ కార్యక్రమాన్ని ఏదైతే సీజనల్ వ్యాధులు రాకుండా చూస్తున్నామో, ఎందుకంటే వైద్య ఆరోగ్య శాఖ పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. అంటే మన సిబ్బందితో పాటు ఆ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ఆశ, అంగన్వాడీ, ఏఎన్ఎంల సహకారాన్ని తీసుకొని గ్రామ పంచాయతీ సిబ్బందితోటి మనము హౌస్ టు హౌస్ తిరిగి రాపిడ్ ఫీవర్ సర్వే, అంటే జ్వర పీడితులు ఎవరైనా ఉన్నారా ఆ ఇంట్లో అనేటటువంటిది సర్వే చేయడం జరుగుతుంది. తద్వారా మనకు ఆ గ్రామంలో ఒకవేళ జ్వరానికి సంబంధించినటువంటి కేసులు రిపోర్ట్ అయితే అక్కడ మెరుగైనటువంటి పారిశుద్ధ్యాన్ని మనం చేసుకోవడానికి వీలవుతుంది. ఇట్లనే వీళ్ళతో పాటు మనము ఏ వైద్య సిబ్బందికి ఎక్కడైనా అనుకోకుండా మన స్థాయిలో జ్వరాలు కనుక మనకు రిపోర్ట్ అయినట్లయితే అక్కడ హెల్త్ క్యాంపును ఏర్పాటు చేయించడము, ఆ హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేసిన విషయాన్ని గ్రామస్తులందరికీ పంచాయతీ ద్వారా మనం టామ్ టామ్ వేసి తెలియజేసి ప్రజలందరినీ సమీకరించి అందరికీ కూడా స్క్రీనింగ్ చేసి ఎవరైనా జ్వర పీడితులు ఉంటే వారి యొక్క రక్త నమూనాలు తీసుకొని ఆ కన్సర్న్ వైద్య సిబ్బంది ద్వారా పరీక్షల నిమిత్తం పంపించడం జరుగుతుంది. అట్లానే ఒక గ్రామంలో కనుక ఎక్కడైనా అనుకోకుండా ఎక్కువ మంది ఉన్నట్లయితే ఆ ఒక కేసు కనుక వచ్చినట్లయితే ఆ కేసుకు సంబంధించి ఆ ఇంటి వాళ్ళు కానీ ఆ చుట్టుపక్కల ఒక యాభై ఇళ్ళ సంబంధించినటువంటి వాళ్ళ వ్యక్తుల్ని కూడా స్క్రీనింగ్ చేయడము, వారి ఇంట్లోకి ప్రత్యేకమైన పిన్ పాయింట్ యాక్టివిటీ అంటే పారిశుద్ధ్యంలో ఒక జల్లెడ పట్టే విధంగా పూర్తి స్థాయిలో అక్కడ మనం ఒక వన్ వీక్ క్యాంప్ లాగా చేసి కూడా ప్రత్యేక చర్యలు తీసుకోవడం. అంటే దీంట్లో మండల స్థాయిలో వైద్యాధికారులు, మండల పంచాయతీ అధికారులు, మండల పరిషత్ అభివృద్ధి అధికారులు, తర్వాత వైద్య శాఖ నుంచి ఉన్నటువంటి ఏఎన్ఎంస్ కానివ్వండి, ఫీల్డ్ స్టాఫ్, ఇంకా ఎంపీహెచ్ఏ మేల్ కూడా ఉంటారు. వీళ్ళందరి కోఆర్డినేషన్ తోటి మనం తీసుకోవడం జరుగుతుంది. గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు అదనపు జిల్లా కలెక్టర్ గారు మాకు ప్రతి వార వారం వీటి మీద రివ్యూ చేసుకోవడం జరుగుతుంది. అట్లానే ప్రతిరోజు మాకు హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఎక్కడన్నా కేసులు రక్త నమూనాలు పరీక్షించినటువంటి సమాచారాన్ని ప్రతిరోజు సాయంత్రం మాకు వాళ్ళు అందించడం నివేదిక, వాటిని ఆధారంగా తీసుకొని ఎక్కడైనా ఎఫెక్టెడ్ గ్రామాలు ఉంటే వాటి మీద ప్రత్యేక కార్యాచరణ రూపొందించుకొని ముందుకు వెళ్తా ఉన్నాం.
అయితే ఇప్పుడు మీరు వైద్య శాఖ సమన్వయంతో పంచాయతీల్లోకి వెళ్ళి పారిశుద్ధ్యాన్ని కాపాడడంతో పాటు వ్యాధి తీవ్రతకు సంబంధించి అంచనాలు వేస్తూ వాళ్లకు అవగాహన కల్పించడానికి పంచాయతీల్లో ప్రజలకు అవగాహన కల్పించడం, అట్లాగే ఆరోగ్య పరీక్షల కోసం శిబిరాలు నిర్వహించడం లాంటివి చేస్తున్నారు కదా. అయితే ప్రస్తుతం పంచాయతీలో ఈ వ్యాధుల తీవ్రత ఎట్లా ఉన్నది, వారిని గుర్తించి ఏ రకమైన సదుపాయాల్ని లేదా ఏ రకమైన వాళ్ళకి ఏర్పాట్లు చేస్తున్నారు?
తప్పకుండా. అంటే ఈ సీజనల్ వ్యాధులు ఇప్పుడు ఉన్న వాతావరణ పరిస్థితుల దృష్ట్యా కొంత సీజనల్ వ్యాధులు నమోదవుతున్నప్పటికీ వాటిని మనము ఒక వైద్య బృందాల ద్వారా ఒక షెడ్యూల్ను రూపొందించుకోవడం జరిగింది. అట్లానే ఈ గ్రామాలతో పాటు మన మండల కేంద్రాల్లో అక్కడ ఉన్నటువంటి హాస్టల్ పిల్లలకు కూడా మనం దీనికి సంబంధించిన స్క్రీనింగ్ చేస్తూ ఉన్నాం. అంటే హాస్టల్లో ఎక్కువ స్థాయిలో పిల్లలు ఉండడం జరుగుతుంది కాబట్టి వాళ్ళకు కూడా వైద్య పరీక్షలు చేయడము, వాళ్ళను సంబంధించిన పారిశుద్ధ్యాన్ని కూడా చూసుకోవడము. అట్లనే మనము ఒక క్లస్టర్ రూపంలో కొన్ని గ్రామాలను ఒక క్లస్టర్గా విభజించుకొని అక్కడ వైద్య సిబ్బందిని క్యాంపు నిర్వహించిన తర్వాత దాన్ని ఫాలోఅప్ యాక్షన్ లాగా తీసుకొని మేము అక్కడ పారిశుద్ధ్యం చేయడం. అంటే వైద్య శాఖ, పంచాయతీ శాఖ సమన్వయంతో ముందుకు పోయి ఈ వ్యాధులు రాకుండా చూడడం. అంటే వ్యాధులు వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వైద్య శాఖ దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. కానీ వ్యాధులు రాకుండా చూడడమే మా యొక్క లక్ష్యం కాబట్టి వారితో సమన్వయం చేసుకుంటూ ఎక్కడ గత సంవత్సరంలో ఎక్కడైతే కేసెస్ అధికంగా నమోదైనవో, ఎక్కడ అయ్యే అవకాశాలు ఉన్నవో అనేటటువంటి పాత నివేదికల ఆధారంగా మరి ఇప్పుడున్నటువంటి నివేదికల ఆధారంగా తీసుకొని మేము ఈ ప్రణాళిక చేసుకొని సమన్వయంతో పనిచేస్తూ ఉన్నాం.
అయితే ఇప్పుడు ఇది కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా మిగతా జిల్లాల కంటే కొంత భిన్నమైన పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. ఇంతకుముందు మీరు అన్నట్టు ఇక్కడ కొండ ప్రాంతాలు, మైదాన ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలు, మారుమూల గూడాలు, తర్వాత అటవీ ప్రాంతానికి సమీపంలో ఉన్న గూడాలు, ఇట్లా రకరకాల భౌగోళిక పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మీరు పారిశుద్ధ్య పరిరక్షణ కోసం ఒక ప్రణాళికతో ముందుకు సాగుతున్న క్రమంలో ఏమైనా సవాళ్లు ఎదురైనాయా? ఎదురైతే వాటిని ఎట్లా అధిగమించిండ్రు? ప్రజల తోడ్పాటు ఎట్లా ఉన్నది మీ శాఖకు?
పారిశుద్ధ్య నిర్వహణలో మనకు చాలా గ్రామాల్లో ఎలా ఉంటుందంటే అవగాహన అనేటటువంటి పెంపొందించవలసిన అవసరం ఉంటుంది. పారిశుద్ధ నిర్వహణలో ప్రతి గ్రామాలు మన వ్యవసాయ ఆధారిత జిల్లా, చాలా వెనుకబడిన జిల్లా కాబట్టి కొంత పారిశుద్ధము ఏర్పాటు చేస్తున్న క్రమంలో అక్కడ పెంట కుప్పలు కానివ్వండి, చెత్తా చెదారం కానివ్వండి, ఇవి చాలా చోట్ల మనకు ఉండడం జరుగుతుంది. వాటిని తొలగించే క్రమంలో కొంత వ్యతిరేకత కూడా గ్రామాల్లో రావడం జరుగుతుంది. అప్పుడు మనము వీటి ద్వారా జరుగుతున్నటువంటి నష్టము వివరించడము, వాటి తాగునీటి వనరుల దగ్గర లేకుండా చూడటం, అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నపిల్లలు ఉంటారు, పాఠశాలల్లో చిన్నపిల్లలు ఉంటారు, అటు వల్నరబుల్ సెక్షన్స్ వీళ్ళు ఉన్నారు కాబట్టి ఇలాంటి చెత్త చెదారంతో వీళ్ళకు హాని జరుగుతుంది, వ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుందని చెప్పి కళాజాతాల బృందం యొక్క సహకారాన్ని కూడా తీసుకొని మనం వాళ్ళకి అవగాహన కార్యక్రమాన్ని ఇక్కడ జిల్లాలో ఏర్పాటు చేసుకుంటూ పోతున్నాం. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకు సుదూర ప్రాంతాలు అంటే ఒక గ్రామ పంచాయతీకి పది పన్నెండు అనుబంధ గ్రామాలు ఉన్నప్పుడు మానవ వనరులు, పారిశుద్ధ నిర్వహణలో మానవ వనరుల కొరత కూడా చాలా ఉంటుంది. కాబట్టి మేము అక్కడ ఆ గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని కూడా సహకారం తీసుకొని వాళ్ళను తాత్కాలిక పద్ధతిలో కూడా పనికి తీసుకొని అక్కడ ఎక్కడి వాళ్ళని అక్కడ ఎటే ఒకేసారి అంటే సైమల్టేనియస్గా ఒకేసారి పనిచేసే విధంగా చేయడం జరుగుతూ ఉంది.
ముఖ్యంగా ఈ పారిశుద్ధ్యంతో పాటు ఈ వ్యాధి కారకాల్లో తాగునీటి ప్రాముఖ్యత కూడా చాలా ముఖ్యమైనది అని చెప్పొచ్చు. ఒకవేళ కలుషితమైన నీరుని తాగడం వల్ల ఈ వ్యాధులు కూడా ప్రబలే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో పంచాయతీల్లో అక్కడి ప్రజలకు సురక్షితమైన తాగునీటిని అందించే క్రమంలో ఏ రకమైన సేవల్ని అందిస్తున్నారు?
ప్రస్తుతం తాగునీరు తర్వాత ఈ పారిశుద్ధం రెండు కూడా కలిస్తేనే మనకు ఈ ఆరోగ్య సమస్యలకు దారితీస్తాయి. కాబట్టి ముఖ్యంగా పారిశుద్ధ్యంతో పాటు మనం తాగునీటి వనరులను శుభ్రపరచుకోవడం, ప్రతి మాసంలో ప్రతి ట్యాంకును ఒకటో తారీఖు, పదకొండో తారీఖు, ఇరవై ఒకటో తారీఖు ఇట్లా మనం ఒక వారానికి ఒకసారి మంచినీటి ట్యాంకులన్నీ కూడా శుభ్రం చేసుకోవడం, వీటిని క్లోరినేషన్ చేయడము. తర్వాత మొట్టమొదటిగా ఇప్పుడు గత కాలం కంటే పోల్చుకుంటే మిషన్ భగీరథ ద్వారా మనకు రక్షిత మంచినీరు సప్లై కావడంతో ఈ తాగునీటి ద్వారా వచ్చేటువంటి వ్యాధులు చాలా వరకు తగ్గిపోయినాయి. ఇప్పుడు వస్తున్నటువంటి వాటి నీళ్లను కూడా మిషన్ భగీరథ ద్వారా మనకు వస్తున్న నీళ్ళను కూడా మళ్ళీ మనం క్లోరినేట్ చేయడము, తర్వాత ఎక్కడైనా రిపేర్స్ కానివ్వండి, ఏవైనా పైప్ లైన్ లీకేజెస్ వస్తే వెంట వెంటనే పరిష్కరించడము, తర్వాత వాటితో పాటు వీటన్నిటి కూడా ట్యాంకులు శుభ్రపరచడం, బ్లీచింగ్ పౌడరు ద్వారా మంచినీటిని క్లోరినేషన్ చేసి రక్షిత మంచినీరును అందించడం ద్వారా తాగునీటి ద్వారా సంక్రమించే వ్యాధుల నుంచి రక్షించడానికి ప్రతి గ్రామంలో మేము నీటి నాణ్యత పరీక్షలు కూడా తయా చేయడం జరుగుతుంది. దీనికి గాను ప్రతి పంచాయతీలో బ్లీచింగ్ పౌడరు కలిపిన తర్వాత, క్లోరినేషన్ చేసిన తర్వాత క్లోరిన్ శాతం ఎంత ఉందనేటటువంటి పరీక్షలు జరిపి వాటి తర్వాతనే మనం తాగడానికి ఈ మంచినీరును వదులుతున్నాం. కాబట్టి ఈ రకంగా కూడా వారికి మంచి తాగునీరు అందించడము, పారిశుద్ధ్యం, ఈ రెండింటి సమన్వయంతో అంటువ్యాధులు రాకుండా ఈ సీజనల్ కార్యక్రమంలో తాగునీరు ఆర్డబ్ల్యూఎస్ విభాగము, ఇటు వైద్య విభాగము, పంచాయతీ విభాగం, కలెక్టర్ గారి ఆదేశానుసారం అడిషనల్ కలెక్టర్ స్థానిక సంస్థలు గారు కోఆర్డినేట్ చేసుకుంటూ మాకు వారు ప్రతి వార వారం వీటి మీద రివ్యూస్ చేసుకోవడము, సమీక్షలు చేసుకొని వాళ్ళు దిశానిర్దేశం చేస్తున్నారు. కాబట్టి వీటన్నిటి సమాహారంగా మేము ముందుకెళ్తున్నాం.
చాలా సంతోషం భిక్షపతి గౌడ్ గారు. ముఖ్యంగా ఈ కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో పంచాయతీలో పారిశుద్ధ్య నిర్వహణకు ఏ రకమైన ప్రణాళికతో మీరు ముందుకు సాగుతున్నారు? అట్లాగే ప్రజలకు సురక్షితమైన తాగునీటిని అందించడం కోసం ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? ఎందుకంటే వ్యాధి కారకాల్లో ప్రధానమైనవి పారిశుద్ధ్యం, తాగునీరు కాబట్టి ఈ రెండింటి విషయంలో ఒక పకడ్బందీగా వ్యవహరిస్తూ, అప్రమత్తంగా వ్యవహరిస్తూ ప్రజలకు నాణ్యమైన సేవల్ని అందించే ప్రయత్నం మీ హయాంలో కొనసాగుతుంది. మరి ఇలాగే మీ సేవలు వారికి అంది ఆరోగ్యకరమైన ఆసిఫాబాద్గా నెలకొనాలని, పంచాయతీల్లో ఆరోగ్యం పరిడవిల్లాలని ఆకాంక్షిస్తూ నాలుగు విషయాలు మాతో ఇలా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలు. నమస్కారం అండి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.